ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, పెళ్లి కుదరట్లేదు అని బాధపడుతుంటారు ఎక్కువ మంది, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. అయితే పెళ్లి కుదరడానికి ఎన్నో అడ్డంకులు ఆటంకాలు అనేవి ఎదురవుతున్నాయమ్మా అని చెప్పేసి వాపోతుంటారు. అలాంటప్పుడు ఒక తొమ్మిది గురువారాల పాటు ఈ విధంగా చేయండి. కొంచెం పాలల్లో నీళ్లు అనేవి పోసి కలిపి, పాలు నీళ్లు కలిపి అది పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయాలి. అయితే దీనికి చేయవలసింది అని అంటే పసుపు రంగు వస్త్రాలు ధరించాలి తప్పనిసరిగా. ఎవరైతే చేయదలుచుకున్నారో అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వాళ్ళకి వివాహం కుదరడం కోసం పసుపు రంగు వస్త్రాలు ధరించి శివలింగానికి చక్కగా ఆ నీళ్లు పాలు కలిపినటువంటిది ఆ ద్రవ్యంతో అభిషేకము అనేది పరమేశ్వరుడికి చేయాలి. చేసిన తర్వాత పసుపు రంగు పువ్వులు తోటి అర్చన చేయాలి. ఆ పూలు అనేటువంటి కూడా పసుపు రంగు పువ్వులతోటి, అంటే బంగారపు పువ్వులతో చేసినంత ఫలితం సంప్రాప్తిస్తుంది పసుపు రంగు పువ్వులు అంటే. కానీ పసుపు రంగు పువ్వులతోటి అర్చన అనేటువంటిది చేస్తే తొమ్మిది గురువారాల లోపుగా తప్పనిసరిగా భగవదానుగ్రహం వల్ల సంబంధం కుదుర్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు ఏవి కూడా ఎదురవ్వవు నానా, ఎదురవ్వకుండా సంబంధం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది.